Hi viewers, welcome to my channel. ఈరోజు ఎంపీ శ్రీ మిదున్ రెడ్డి గారికి హైకోర్టులో చుక్కెదురైంది. ఆయన liquor case నేపథ్యంలో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. కానీ హైకోర్టు వారు ఆ పిటిషన్ను కొట్టివేయడం జరిగింది. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన ఇమీడియట్గా అరెస్ట్ చేయడానికి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? దీని గురించి ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మరిన్ని మంచి వీడియోల్ని ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక ఈ సబ్జెక్ట్లోకి వస్తే, మిదున్ రెడ్డి గారి మీద ఒక కేసు బుక్ అయిందని ఆయన అనుకుని కోర్టుకు వెళ్ళడం జరిగింది ముందస్తు బెయిల్ కోసం. అసలు యాక్చువల్గా ఇక్కడ ఈ కేసుకు సంబంధించి పూర్వాపరాల గురించి మనం ఆలోచిస్తే, అసలు ఈ కేసు అనేది దాదాపు గత సంవత్సరం సెప్టెంబర్లో దీని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అప్పటి నుంచి పోలీసులు, సిఐడి డిపార్ట్మెంట్ వారు ఈ కేసు నిమిత్తం పూర్తిగా విచారణ చేస్తున్నారు. అంటే గడిచిన 6 నెలలుగా ఈ కేసు మీద విచారణలు జరుగుతూ ఉన్నాయి. ఈ కేసులో ఒక ప్రధాన ముద్దాయి అయినటువంటి సత్యప్రసాద్ అనే వ్యక్తి ఇచ్చిన 161A వాంగ్మూలం కారణంగా ఆయనని ఏమైనా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా అని చెప్పి ఆయన అనుమానపడడం జరిగింది. సత్యప్రసాద్ గారు ఏమని వాంగ్మూలం ఇచ్చారంటే, చాలా వరకు మనకి గత 5 సంవత్సరాలుగా ఈ లిక్కర్ షాపుల్లో ఓన్లీ క్యాష్ పేమెంట్లు మాత్రమే యాక్సెప్ట్ చేసేవారు. యూపీఐ పేమెంట్లు కానీ, చెక్ పేమెంట్లు కానీ, బ్యాంక్ ట్రాన్సాక్షన్లు కానీ, ఏ విధమైన ట్రాన్సాక్షన్లు ఎలవ్ చేసేవారు కాదు. పూర్తిగా క్యాష్ పేమెంట్లు మాత్రమే ఎలవ్ చేశారు. ఆ క్యాష్ అంతా మిదున్ రెడ్డి గారి వద్దకు చేరిందని, మిదున్ రెడ్డి గారి దగ్గర నుంచి హవాలా మార్గంలో విదేశాలకు తరలి వెళ్ళిపోయిందని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చినట్టు బయట కొన్ని వార్తలు రావడం జరిగింది. ఆ వార్తలను బేస్ చేసుకొని మిదున్ రెడ్డి గారు పోలీసులు అరెస్ట్ చేస్తారేమో అని చెప్పి భయపడడం జరిగింది. దాని మీద ఆయన ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. కాకపోతే హైకోర్టులో ఆయనకి ఊరట లభించలేదు. కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుంది? ఆయన పోలీసులు ఏమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందా? దీని గురించి మనం కొద్దిగా డీటెయిల్గా డిస్కస్ చేస్తే, అసలు వాదనలు ఏ రూట్లో జరిగాయి, ఏ విధంగా జరిగాయి అనేది మనం తెలుసుకుంటే దీంట్లో అరెస్ట్ ఉంటుందా లేదా అనేది మనకి అర్థమవుతుంది. ఈ కోర్టులో ఈ బెయిల్ కేసు నిమిత్తం వాదనలు జరిగేటప్పుడు ప్రభుత్వ తరపు లాయర్లు ఏమని వాదించారంటే, అసలు ఇంతవరకు కేసులో ఆయన పేరు అనేది చేర్చడం జరగలేదు. ఎక్కడ ఆయన అరెస్ట్ చేస్తామని కానీ, ఆయన మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వడం కానీ, కేసులో ముద్దాయిగా ఆయన చేర్చడం కానీ ఏమీ జరగనప్పుడు ఊరికినే కోర్టుకి ఏదో అనుమానంతో కోర్టుకి వెళ్ళి ముందస్తు బెయిల్కి అప్లై చేయడం అనేది చాలా తప్పు. అది అసలు ఈ ముందస్తు బెయిల్ అనే పిటిషన్ అనేది అర్హత కూడా లేదు అని చెప్పి ప్రభుత్వ తరపు లాయర్లు వాదించడం జరిగింది. హైకోర్టు కూడా వాళ్ళ వాదంతో ఏకీభవించి అసలు మీ మీద కేసే నమోదవనప్పుడు మీరు ముందస్తు బెయిల్కి ఎలాగ వస్తారు అని చెప్పి ఆ పిటిషన్ కొట్టివేయడం జరిగింది. అంటే ప్రస్తుతం ఆ కేసు పరిస్థితి ఏమిటంటే ఆయన మీద ఇంతవరకు కేసు నమోదు అవడం జరగలేదు. కాబట్టి ప్రస్తుతం ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం అయితే లేదు. కాకపోతే అలాగని చెప్పి అసలు అరెస్ట్ చేయరంటే దానికి కూడా మనం ఏ విధమైన గ్యారంటీ ఇవ్వలేము. ఎందుకంటే ప్రస్తుతం కేసు అనేది ఆయన మీద నమోదు అవడం జరగలేదు. ఒకవేళ నమోదు అర్జెంటుగా ఆ కేసును నమోదు చేసేసి ఇమీడియట్గా ఆయనకు నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయాలంటే పోలీసులకు చేసే వెసులుబాటు ఉంది. ఎందుకంటే ఆయన ముందస్తు బెయిల్ అనేది రాలేదు కాబట్టి. కాబట్టి ఏ క్షణం ముందు ముందు ఏం జరుగుతుందో అనేది మనం ప్రస్తుతం అయితే చెప్పలేము. కాకపోతే ఆయన అరెస్ట్ చేసే అధికారం ప్రస్తుతానికి పోలీసులకు ఉంది. అది ఏం చేస్తారు పోలీసులు అనేది మనం చూడాలి. ఈ కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you.